రాష్ట్రంలో జరుగుతున్న కులగణన సర్వేపై కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సర్వేలో ఎలాంటి బ్యాంకు వివరాలు అడగడం లేదని, సర్వే వల్ల ఎలాంటి నష్టం జరగదని, దేశానికి దిక్సూచిగా సర్వే నిల్వనున్నట్లు మంత్రి తెలిపారు. ఎనభై ఏడు వేల ఎన్యూమరేటర్లను పెట్టి సర్వే జరిపిస్తున్నామని, ఇప్పటికే ముప్పై శాతం సర్వే పూర్తయిందని చెప్పారు. సర్వే కావాలని కోరిన వారే నేడు కనబడడం లేదని, సర్వేను అడ్డుకునే వారిపై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని వెల్లడించారు.
గ్రంథాలయ వ్యవస్థాపక అధిపతి రంగనాథ్ గారికి నివాళులు. మనం గ్రంథాలయ వారోత్సవాలను, సహకార వారోత్సవాలను చాచా నెహ్రూ గారి జయంతి సందర్భంగా జరుపుకుంటాం. వారం రోజుల పాటు గ్రంథాలయాల ఆవశ్యకత, గ్రంథాలయాలు ఏ విధంగా జ్ఞానాన్ని ఇస్తాయి, పుస్తకం కదా దీంతో మనకేం పని అనుకోకుండా ఆ పుస్తకం మనల్ని ఎంత చైతన్యం చేస్తుంది సమాజంలో అనేటానికి ఈ గ్రంథాలయాలే నిదర్శనం. ఈరోజు గ్రంథాలయాలు నిరుద్యోగ విద్యార్థులకు సంబంధించి పోటీ పరీక్షల్లో ప్రిపేర్ కావడానికి ఒక వేదికలుగా మారిపోయినాయి. లింగమూర్తి గారు చెప్తున్నట్టుగా సిద్దిపేట గ్రంథాలయానికి సంబంధించి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఇంకా నిరుద్యోగ యువతకు ఏ విధంగా